A P deputy C M power star Pawan Kalyan గారి మాతృమూర్తి శ్రీ anjana devi గారు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో పవన్కు సంబంధించిన అనేక విషయాలను anjana devi గారు ప్రేక్షకులతో పంచుకున్నారు. దీంతో ఆ ఇంటర్వ్యూకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ ఇంటర్వ్యూలో పవన్కు సంబంధించిన అనేక విషయాలను anjana devi గారు ప్రేక్షకులతో పంచుకున్నారు. దీంతో ఆ ఇంటర్వ్యూకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఇక ఆ ఇంటర్వ్యూలో పవన్కు సంబంధించిన ఈ ఐదు సీక్రెట్స్ అయితే పవన్ అభిమానులకు మరింత ఆశ్చర్యం కలిగించాయి. సో ఆ టాప్ ఫైవ్ పవన్ సీక్రెట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పవన్ సీక్రెట్ వన్, పవన్ అసలు పేరు Pawan Kalyan కాదంట. నిజానికి ఆయనకు చిన్నప్పుడు పెట్టిన పేరు శ్రీ కళ్యాణ్ కుమార్ అంట. ఆ పేరు భగవంతుడు వెంకటేశ్వర స్వామి పేర్లలో ఓ పేరు అని anjana devi గారు చెప్తున్నారు. పవన్ సీక్రెట్ నంబర్ టూ, పవన్కు తిరుపతి కొండ మీదనే అన్నప్రాసన కార్యక్రమం జరిగిందట. పవన్కి సరిగ్గా ఆరు నెలల వయసు ఉన్నప్పుడు పవన్ను తీసుకొని ఆమె తల్లిదండ్రులు తిరుమల దర్శనానికి వెళ్ళడం జరిగింది. అయితే పవన్ తండ్రి పోలీస్ ఆఫీసర్ కావడంతో ఆయన దగ్గర ఎప్పుడూ ఓ చిన్న కత్తి ఉండేది. దీంతో పవన్ తల్లి anjana devi అతనికి అక్కడే అన్నప్రాసన చేస్తే బావుంటుందని భావించి తిరుమల గిరి మీద కొలువై ఉన్న యోగ నరసింహస్వామి గుడిలోనే ఓ కత్తి, పెన్ను, పుస్తకం అలాగే దేవుడి ప్రసాదం పెడితే పవన్ పాకుతూ వెళ్ళి కత్తిని పట్టుకొని ఆ తర్వాత పెన్ను పట్టుకోవడం జరిగిందట. దీంతో పవన్ తల్లి అప్పుడే డిసైడ్ అయిపోయారంట, పవన్ ఖచ్చితంగా కోపిష్టివాడన్నా అవుతాడని లేదా పది మంది కోసం పోరాడేవాడన్నా అవుతాడని. పవన్ సీక్రెట్ నంబర్ త్రీ, పవన్కు చిన్నతనం నుండే దైవభక్తి ఎక్కువంట. ఒకసారి పవన్ తల్లి శబరిమల వెళ్ళాలని కోరికగా ఉందిరా అని చెబితే ఆమె కోసం పవన్ ఏకంగా అయ్యప్పమాల వేసేసుకున్నాడంట. అంతేకాదు, పవన్ సినిమాల్లో స్టార్ నటుడు కాకముందు కూడా అనేకసార్లు రకరకాల దేవుళ్ల దీక్షలో పాల్గొనేవాడంట. Pawan secret number four, Pawan మితభాషి అంట. అందుకే తన ముగ్గురు కొడుకుల్లో Chiranjeevi తండ్రికి పవన్ అంటేనే ఎక్కువ ఇష్టమంట. అంతేకాదు, షూటింగ్స్లో ఎంత కష్టపడినా అది బయటకు చెప్పేవాడు కాదంట. ఒక్కోసారి షూటింగ్స్ చేసి వచ్చి హాల్లో సోఫాలోనే పడుకునేవాడంట. తిండి విషయంలో కూడా నాకు అది కావాలి లేదా ఇది కావాలి అని అడిగేవాడు కాదంట. భోజనానికి రమ్మని పిలిచినా ఆలస్యంగా ఎప్పటికో వచ్చేవాడంట. ఇక పవన్కు వారి అమ్మగారి వంటలు అన్నిట్లో పలావును ఇష్టంగా తినేవారంట. Pawan secret number five, Pawan స్కూల్లో చదువుకోవడానికి కన్నా లైబ్రరీలో చదువుకోవడానికే ఎక్కువ ఆసక్తి చూపించేవారంట. అలా పవన్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు Chiranjeevi క్లాస్మేట్ ఒకరికి లైబ్రరీ ఉంటే ఆ లైబ్రరీకి వెళ్ళి ఎక్కువగా చదువుకోవడానికి ఇష్టపడేవాడంట. ఇలా పవన్కు పుస్తక పఠనం ఓ అలవాటుగా మారింది. ఇప్పటికీ కూడా పవన్ ఇంటి నిండా పుస్తకాలు ఎక్కువగా ఉంటాయంట. వాటిని పవన్ ఎప్పుడూ చదువుతూనే ఉంటారంట. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.